లాస్ట్ టైం నేను మెగాస్టార్ చిరంజీవి గారి గురించి ఒక వీడియో చేశాను. ఆయనకి ఏంటంటే ఐబ్రోస్లోని ఈ సైడ్ ఈ సైడ్ కొంచెం ఏంటంటే ఇలా ఊడిపోతున్నట్టు కనిపిస్తూ ఉందని చెప్పేసి, దానికి కారణం ఏంటంటే హైపోథైరాయిడ్ అని చెప్పాను. సో చాలా మంది నాకు కమెంట్ చేశారు ఏంటంటే అసలు ఇంకా అలాంటి సిమ్టమ్స్ ఏమైనా మనం గుర్తించవచ్చా హైపోథైరాయిడ్ ఉన్న వాళ్ళకి అని చెప్పేసి. సో తర్వాత నేను మెగాస్టార్ చిరంజీవి గారి ఫొటోస్ చూస్తున్నప్పుడు నాకు ఇంకొకటి గమనించింది ఏంటంటే ఆయన యొక్క కాళ్ళు చూసామనుకోండి, ఈ ఫోటోలో చూపిస్తున్నట్టు అక్కడ మీరు చూసినట్లయితే ఆయనకి ఏంటంటే ఎక్కువ యూరిక్ యాసిడ్ అనేది బిల్డప్ అవుతుంది అనమాట. సో ఎవరికైతే ఇలా ఎక్కువ యూరిక్ యాసిడ్ అయితే బిల్డప్ అవుతుందో వాళ్ళకు కూడా ఏంటంటే లో థైరాయిడ్లో ఉన్నట్టే. అలాగే మనం ఇలా గమనించినట్లయితే తమిళ యాక్టర్ సూర్య గారు ఉన్నారు కదా, ఆయనకు కూడా ఏంటంటే మనకి ఈ ప్యాటర్న్ చూడొచ్చు అనమాట. ఎవరికైతే ఇలాగా గౌట్ లాగా ఫామ్ అయ్యి అక్కడ మనకి బోన్ కొంచెం ఎక్స్ట్రాగా గ్రో అవుతున్నట్టు కనిపిస్తుంది అనమాట. సో ఇలా ఉంది అంటే వాళ్ళు కూడా లో థైరాయిడ్లో ఉన్నట్టే అర్థం. ఇది ఒకటే కాకుండా చిరంజీవి గారే తనే కన్ఫర్మ్ చేశారు ఏంటంటే తనకి పాలిప్స్ వచ్చాయి అని చెప్పేసి ఒకసారి టెస్ట్ చేసుకున్నప్పుడు, ప్లస్ పాలిప్స్ తీసేశారని చెప్పారు. సో ఈ పాలిప్స్ రావడానికి గల కారణం కూడా ఏంటంటే లో థైరాయిడ్ అనమాట.
ఆయన కొలనోస్కోప్ చేశారు. చేసినప్పుడు పాలిప్స్ ఉన్నాయి. ఈ పాలిప్స్ని వదిలేస్తే, ఇప్పుడు అది బినైనే, వదిలేస్తే మ్యాగ్న మ్యాలిగ్నెంట్గా మారిపోయే అవకాశాలు ఉన్నాయి.
సో ఇప్పుడు ఆయన పాలిప్స్ తీసేశారు, సేఫ్ అని అనుకుంటున్నారు, కానీ మళ్ళీ మళ్ళీ పాలిప్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి థైరాయిడ్ కనుక అడ్రస్ చేయకపోతే. సో ఈ ఒకటే కాదండి, థైరాయిడ్ మీద ఇంకా చాలా చాలా రకాల సిమ్టమ్స్ని బట్టి మనకి లో థైరాయిడ్ ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. మీకు కనుక ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కింద థైరాయిడ్ సిమ్టమ్స్ అని చెప్పేసి కమెంట్ చేయండి, నేను ఫుల్ వీడియో చేస్తాను. అలాగే మీకు ఒకవేళ పర్సనల్గా ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా సరే నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి అక్కడ మీరు క్వశ్చన్ అడిగినట్లయితే నేను వాళ్ళకు కూడా ఆన్సర్ చేస్తాను.